జగిత్యాల జిల్లాలోని పల్లె పల్లెలో సర్పంచ్ ఎన్నికల హడావుడి జోరుగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మనం జగిత్యాల జిల్లాలోని జగిత్యాల మండలం చల్గల్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నలుగురు సర్పంచ్కు అభ్యర్థులు పోటీలో ఉండగా ప్రధానంగా చూసుకున్నట్లయితే నల్వాల సురేష్ అనే వ్యక్తి బీటెక్ చదువుకొని ఉద్యోగాలు వచ్చినా కూడా వాటిని వదిలేసుకొని ఇటు రాజకీయాలకు కొన్ని ఏండ్లుగా రాజకీయాలకు సేవలు అందిస్తూ ఈ గ్రామానికి కూడా మరింత సేవ అందించాలని, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. తను ప్రచారం కూడా జోరుగా ముందుకు సాగుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మన వద్ద నల్వాల సురేష్ అనే వ్యక్తి సర్పంచ్ అభ్యర్థి ఉన్నారు. వారిని ప్రస్తుతం మాట్లాడించే ప్రయత్నం. అసలు మీరు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు?
యాక్చువల్లీ అన్న, రాజకీయం అనేది కొంతమంది నాయకుల చేతుల బందీ అయిపోయింది. ఈ డబ్బు అనే అహంకారము నాదే నడవాలి, ఈ రాజకీయ అహంకారాన్ని దూరం చేయాలన్న ఆలోచనతో నాకు రాజకీయాల్లో రావాలన్న ఆలోచన వచ్చింది. నన్ను చూసి ఒక 10 మంది యువత రేపు మళ్ళీ పోటీ చేయాలన్న ఆలోచన, నేను ఒక సురేష్ ఇంకో 10 మంది సురేష్లను తయారైన ఆలోచనతో నేను రాజకీయంకి వచ్చిన. ఇప్పుడున్న పరిస్థితులలో కేవలం వ్యక్తిని చూసి ఓటేసే విధంగా డబ్బును, అహంకారాన్ని, రేపు ఏదో జరుగుతుంది, బెదిరిస్తారు, భయపెట్టిస్తారు, రౌడీజం, ఇవన్నిటికి ఒక స్వస్తి నా ద్వారా జరగాలనేది నా రాజకీయ ఆగమనం అన్న.
అంటే మీరు ప్రచారానికి వెళ్తున్నారు, ఇంటింటికి గడప గడపకి వెళ్ళి తమకు ఓటేయాలి, కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను మద్దతు ఇచ్చి గెలిపించాలని చెప్తున్నారు. ప్రజలు అసలు మీకు ప్రధానంగా ఏ సమస్యలు మీ ముందుకు తీసుకొస్తున్నారు, వాటి కృషి ఎట్లా ఉంటుంది?
ప్రజలకు పెన్షన్స్ అయినా, రోడ్లైనా, డ్రైనేజ్ అయినా, కోతులు, కుక్కలు, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళ పరిస్థితులను తగ్గట్టు వాళ్ళ ఆ ఏరియాని బట్టి చాలా సమస్యలు ఉన్నాయి. మా ఊర్లో అయితే ప్రధానంగా విద్య, ఆరోగ్యం, మౌలిక సదుపాయాలు, కోతుల బెడద కూడా ఎక్కువ ఉంది, కుక్కల బెడద ఎక్కువ ఉంది. ఇది కేవలం సర్పంచ్లదే కాదు, మీ ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వ బాధ్యతగా మీరు అనుకున్నప్పుడే ఇది నిర్మూలిస్తుంది. ఒక ఊరి సమస్య కోతులదో కుక్కలదో అనుకుంటే మాత్రం ఇది ఎప్పటికీ కూడా సమస్య సమస్యగానే ఉంటుంది.
మీరు కఠిన దీక్షగా చెప్పులు లేకుండా ప్రచారం చేస్తున్నారు. గ్రామంలో మీకు మద్దతు ఎట్లా ఉంది? ఇప్పుడు చూస్తున్నట్టయితే యూత్ను ఇటు మహిళలంతా భారీగా మీ వెనుక ఉండి మేము సురేష్ అన్నను గెలిపించుకుంటాము అని ముందుకు వస్తున్నారు. ఇంకా మీ గ్రామంలో ఎంత మద్దతు ఉంది, ఏ విధంగా ఉన్నారు ప్రజలు?
అంటే ఇప్పుడు గెలుపోటములు ప్రజలు డిసైడ్ చేస్తారన్న. ఇప్పుడు నా శ్రమ, నా శక్తి నేనేందనేది నేను ప్రజలకు చూపించడం, ఓటాడే విధానం నా హక్కు. ఇందులో నేను పెద్ద నమ్ముకుంది ఏంటంటే అన్న, నా క్యారెక్టరు, నా ఎథిక్స్, విలువలు. నేను 10 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నా. ఒక లొల్లి లేదు, ఒక పంచాయతీ లేదు, ఈ రాజకీయంలో పైరవీలు లేవు, ఒక 10 రూపాయలు తిన్నది లేదు. సో ఫేర్ పాలిటిక్స్ చేద్దామని వచ్చినా, ఫేర్ పాలిటిక్స్లోనే వెళ్తున్నా కాబట్టి నాకు యువత మద్దతు చాలా వరకు ఉంది. పెద్ద మనుషులు కూడా సురేష్ పేరున్నాం కానీ కొంతమంది తెలియదు అంటారు. ఎందుకంటే ఎందుకు తెలియదు, సురేష్ మంచోడు కాబట్టి ప్రజలకు తెలియదు అన్న.
లంగతనము దొంగతనం ఉంటే ఇలా ప్రజలకు తెలుస్తుంది. సో అట్లా కొద్ది వరకు నేను తెలియకపోవచ్చు. ఇప్పుడు ప్రజలందరూ నన్ను గమనిస్తుర్రు, వాళ్ళందరూ నిండు మనసుతో ఆశీర్వదిస్తుర్రు. అవకాశం అయితే 100% ఉందన్న, కానీ నా శక్తి కొలది మాత్రం నేను పోరాటం చేస్తాను. నేను పిల్లలు వస్తే ఓటు కోసం వచ్చినా దేనికోసం వచ్చినా ఇప్పటి వరకు 10 సంవత్సరాల రాజకీయంలో అరే నాని ఏం చదువుతున్నావు ఏం చేస్తావు అని అడిగినా కానీ ఎంతమంది వచ్చిర్రు ఏం తాగుతారా అని నేను అడగలే. ఆ సిద్ధాంతాలు ఆ విలువలు నాకు ఉన్నాయి. ఆ రైట్స్ తోటి ఇప్పుడు నాకు యువత చాలా వరకు సపోర్ట్ చేస్తుంది అన్న. ఎందుకంటే వాళ్ళకి ఆ ధైర్యం వస్తలేదు, ఆ ధైర్యం సురేష్ అవుతుందని భావించి వస్తారు. సో అట్లాగే ఆరోగ్యం విషయంలో ప్రభుత్వాలకు నేను సూచించే సలహా ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్, ఆరోగ్యశ్రీ, CMRF ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ అసలు సరైన విద్య వైద్యం అనేది లేదు. ఈ వైద్యం రావాలి అన్నప్పుడు ప్రభుత్వ హాస్పిటల్ను ప్రతి ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా సీఎం అయినా టేక్ ఓవర్ చేయండి. మేము సర్పంచ్లు ఏం చేస్తామంటే ఎవరికన్నా గరీబోళ్ళు ఉంటే మేము సివిల్ హాస్పిటల్ రిఫర్ చేస్తాం. మీరు దాన్ని 100% చేపించే జిమ్మదారు మీరు తీసుకోండి. ఆ తీసుకున్నప్పుడు ప్రభుత్వ భారం తగ్గుద్ది, మాకు సర్వీస్ చేసిన నేచర్ మాకు కొద్దిగా తృప్తి ఉంటుంది, మేము దాన్ని సాటిస్ఫై అవుతాం.
చల్గల్ గ్రామ ప్రజలకు నమస్కారం. నా పేరు దివ్య. మన ఊరు సర్పంచ్, చల్గల్ గ్రామ సర్పంచ్గా నల్వాల సురేష్ పోటీ చేస్తున్నారు. ఆయన ఎన్నో మంచి పనులు చేసిండు. 10 సంవత్సరాల నుండి ఆయన ఏ పదవి లేకున్నా ఏం లేకపోయినా అందరికీ సాయం చేస్తున్నాడు. హాస్పిటల్లో కానీ ఏ అవసరం వచ్చినా కూడా ముందుండి ఆయన అన్ని పనులు చేపిస్తున్నాడు. ఒక మా వాడకట్టు మాకే అని కాకుండా ఊళ్ళో చాలా మందికి ఆయనే సాయం చేసిండు. కాబట్టి అందరూ ఆలోచించి, ఆయన చదువుకున్న వ్యక్తి, మంచి పనులు చేస్తుండు, ఆయన గురించి మీరు తెలుసుకోండి. తెలుసుకొని ఆలోచించి ఒక్కసారి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, గెలిపిద్దాం. అందరం కలిసి నల్వాల సురేష్ని గెలిపియండి.
నా తోటి మిత్రుడు ఎల్లరాజన్న సర్పంచి యువకుడు నల్వాల సురేష్ ముందుకు వచ్చినందుకు మేము అభినందిస్తున్నాము. ఎంతో ముందుకు యువత రావాలని సర్పంచ్గా ఉన్న ఎల్లరాజన్న గారు విత్డ్రా చేసుకోవడం జరిగింది. యువత రావాలి, ముందుకు రావాలని మార్పు కోసం మాజీ సర్పంచ్ అయిన ఎల్లరాజన్న సుధా విత్డ్రా చేసుకోవడం జరిగింది. మేము ఉప సర్పంచ్గా ఉండి మా సురేష్ యువకుడు ముందుండి ప్రజలకు సేవ చేస్తాడని అవగాహనతోటి మేము ముందుండి నడిపిస్తున్నాం. నల్వాల సురేష్కు ప్రతి ఒక్కరు మద్దతు తెలిపి గెలిపించగలరని కోరుచున్నాము.
నీతి నిజాయితీ అయిన రాజకీయంలో ఉంటుంది కాబట్టి ఉండాలనే ఉద్దేశంతోనే తను రాజకీయంలోకి వచ్చానని, ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ సేవ చేసేందుకు ముందుకు వస్తున్నానని చెప్పి చెప్తున్నారు. గ్రామంలోని సమస్యలన్నింటినీ పరిష్కరించేందుకు తను ముందుంటానని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి యూత్ ఒక బీటెక్ చదివిన వ్యక్తి సురేష్ కాబట్టి తన అందరినీ గ్రామంలో మద్దతు తనకు ఉంటుందని చెప్పేసి తనను గెలిపిస్తారని చెప్పేసి ధీమాను వ్యక్తం చేస్తున్నారు. జగిత్యాల నుంచి కెమెరామెన్ రవితో హరి, my3 news.